పిల్లగోళ్ళు సూడిగోళ్ళు ఉన్నాయండి.
మొత్తం చూడుకోలు.
మొత్తం 5,000 కాళ్ళ కింద వేసి గొల్లేనే
5 పిల్లలు కాళ్ళ కింద గోల్రా 53 గోలు.
53 గొర్రెలు 5,000 కాళ్ళ కిందనా? ఓకే, ఈ రకం ధర ఏముంది?
12,500 చెప్తున్నా.
25,000 జోడి.
25,000 జోడి.
ఈ రకం ఉన్నాయండి. 5,000 కాళ్ళ కింద వేసి మిగతా అన్ని సూడి అంటున్నాండి.
మొత్తం చూడుకోలే.
కొన్ని సడలు కూడా కనబడుతున్నాయి. ఇందులో కూడా గొర్రె పోతుంది అటాకు. 25,000 జత చెప్తానండి ఇవి. మొన్న మనం శ్రీధర్ సార్ కొనిచ్చినట్టే ఉన్నాయి కదా ఇవి కూడా.
ఇంకా బలువున్నాయి ఇవి మొత్తం. ఇది అటువే గొర్రె అటే పట్టు.
భలే ఉన్నాయంటే ఇవి.
ఈ గొర్రె బలువు పెద్దవు నేను కనబడతలేవా అన్న గొర్రె?
అదే అదే అదే
ఆడ దుబ్బాక ఇచ్చిన అవి సిరిపడాగాళ్ళు ఇచ్చిన.
ఇది ఇవి కూడా సూడిగోళ్ళు అండి. మొత్తం పిల్ల గోళ్ళు ఉన్నాయి, సూడిగోళ్ళు ఉన్నాయి. రేట్ ఎంత అడిగి తెలుసుకుందాము. ఎన్ని గోళ్ళే మొత్తం ఇవి?
ఇవి 45 ఉంటాయి.
45 గోళ్ళు. పిల్లలేనన్నా 8,000 కాళ్ళ కింద వేసి 45 గోళ్ళకి ఏం రేట్ చెప్తున్నావే?
8 వేలు కాళ్ళ కింద ఉంది. 11.5 తోటి ఇద్దాం
1100 ఇచ్చేసాడు ఫైనల్గా.
ఫైనల్.
ఓకే, 23,000 తోటి ఇస్తా అంటున్నా అండి. ఇలా ఉన్నాయి గోళ్ళు అయితే. జుడిపి గోళ్ళు అండి, పిల్ల గోళ్ళు వస్తున్నాయి. నెల్లూరు జోడిపి పిల్ల గోళ్ళు ఉన్నాయి. రేటు అడుగుదాము. పిల్ల అవుతుంది, పిల్ల అవుతుంది. కాళ్ళ మీద ఉన్నాయండి గోళ్ళు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. సైజు జబర్దస్త్ సైజు ఉన్నాయి గోళ్ళు. ఎన్ని గోళ్ళు ఉన్నాయి మొత్తం?
44.
44 గోళ్ళు. పిల్లలు ఎన్ని?
12.
12 పిల్లలు కాళ్ళ కింద 44 గోళ్ళు. ఏం ధరతో ఉన్నాయి?
13.
13 తోటి ఉన్నాయా? మంచి రీజనబుల్ రేట్ అండి. 13,000 తోటి ఇస్తా అంటుండే. మిగతా కొన్ని సూడి గోళ్ళు కూడా ఉన్నాయి. ఇలా గోళ్ళు అయితే బాగున్నాయండి. నెల్లూరు జోడిపి. ఇవి రేరుగా వస్తుంటాయి అంగట్లోకి. 13 పిల్లలు ఈ సైజు ఉన్నాయి. 13 పిల్లలు 45 గోళ్ళు కదనే?
44.
44. 13 పిల్లలు కదా బుడ్డ పిల్లలు?
12.
12? 12 పిల్లలు 44 గోళ్ళు 13,000 తోటి ఇస్తా అంటుండు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదండి, బార్గెనింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. వ్యాపారం అనేది చేసుకోవచ్చు.
ఎన్ని పొట్టేలు ఉన్నాయి మొత్తం ఇవి?
50 ఉంటాయి. 50 అంటే 20 వస్తాయి.
ఇప్పుడు ప్రజెంట్ 20 వేసుకొచ్చిరా?
ఇంకా
పెద్ద సైజు పొట్టేలు అండి, 20 పొట్టేలు వేసుకొచ్చారు ఇవి. ఇవి కదిరి మొత్తం ఇదే సైజా? బిగ్ సైజ్ ఉన్నాయండి కదిరి పొట్టేలు, ఇవన్నీ బిగ్ సైజ్ ఉన్నాయండి. ఇవి రేరుగా వస్తాయి మన సంతలోకి అన్నా. బాగున్నాయి, మంచి సైజులు ఉన్నాయి. అడుగుదాం, రేట్ అడుగుదాం. ఈ రకం ఉన్నాయండి పొట్టేలు అయితే, సైజ్ అయితే బాగున్నాయి. ఈ కదిరి పొట్టేలు సూపర్ ఉన్నాయండి, మంచి సైజులు ఉన్నాయి అన్నా.
అటు పోనీ గిట్టే ఉండండి, బండికే కొంటారు అటు బండికే.
ఎంత చెప్పినావు అన్నా?
అన్న
ఎంత చెప్పినావే?
అన్న 17 చెప్పింది.
Each one, each one,
16,800 చెప్పిన ఈచ్ వన్.
ఈచ్ వన్ 16,800. ఓకే,
ఎంత
ఈచ్ వన్ 16,800 చెప్తున్నాండి. ఈ రకం ఉన్నాయి పొట్టేలు అయితే.
మనకు 2 రూపాయలు దొరుకుతాయని పట్టుకొస్తాం కదా, నేను 2 రూపాయలు లాంటి మనమే ఏ కలవదు.
వ్యాపారం జరిగిపోయిందండి, 15,000కి అయిపోయింది అది.
200 200 అన్న
జత 24,000 చెప్తున్నాండి. ఈ రకం ఉన్నాయి పొట్టేలు పిల్లలు. ఇది రేట్ ఎక్కువనే చెప్తున్నది కూడా. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. ఎంత కొన్నావన్నా?
చెప్పరాదు, ఏమైంది? ఏనైనా ఒకటే, అన్నైనా కదా గీనైనా కదా.
16,000? ఓకే, రేట్ చెప్పడానికి భయం ఎందుకే? హోటల్ ఎంత ఏం రేట్ చెప్తున్నావు ఇది?
24,000 అన్న.
ఎంత?
24,000.
24,000. రేట్ ఎక్కువ చెప్తున్నట్టున్నావు కదా.
ఓ అది ఉంది అన్న, అట్లా మాలు ఉంది.
ఈ పిల్లలు ఎంత చెప్తున్నావు? చిన్న పిల్లలు రెండు 7.5, 15,000 జత.
పిల్లలు 7.5. 7.5.
పొడవుగా చెప్తున్నట్టుంది అది.
ఇంకోటి ఉంది ఇంటికాడ.
ఓకే,
ఏడు చెప్పాలి ఇంటికాడ లేదు.
ఇంటికాడ రెండు పళ్ళ మీద ఉంది. ఆ కడలేసింది, కడలేసింది.
కడలేసింది ఇది? ఓకే ఓకే తమ్మి. ఎవరు మీది?
మాది గొల్లపల్లి తాండా.
గొల్లపల్లి తాండా. రైట్ రైట్ తమ్ముడు.
అన్న మొత్తం 19 పిల్లలు ఉన్నాయి.
19 పిల్లలు ఉన్నాయా?
మొత్తం పెద్ద పిల్లలు, 14 కేజీలు ఉంటాయి మటనే.
ఓకే. మటనే 14 కేజీలు వెళ్తాయా?
మటన్ 14 కేజీలు వెళ్తాయి.
ఓకే,
ఆ పిల్లకి వచ్చేసి మొత్తం లాటు 11.5 తోటి ఇస్తాను చూస్తున్నా.
లాట్ 11.5 ఇస్తావు. 23,000. 23,000 జత.
23,000కు జత.
ఓకే ఓకేనా. ఈ రకం ఉండండి నెల్లూరు జోడిపి 23,000 జత ఇస్తా అంటాడు.
నెల్లూరు.
వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు, మనం మాట్లాడుకోవచ్చు అంటే బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
పిల్లగోళ్ళు సూడిగోళ్ళు ఉన్నాయండి.
మొత్తం చూడుకోలు.
మొత్తం 5,000 కాళ్ళ కింద వేసి గొల్లేనే
5 పిల్లలు కాళ్ళ కింద గోల్రా 53 గోలు.
53 గోళ్ళు 5,000 కాళ్ళ కిందనా? ఓకే, ఈ రకం ధర ఏముంది?
12,500 చెప్తున్నా.
25,000 జోడి.
25,000 జోడి.
ఈ రకం ఉన్నాయండి. 5,000 కాళ్ళ కింద వేసి మిగతా అన్ని సూడి అంటున్నాండి.
మొత్తం చూడుకోలే.
కొన్ని సడలు కూడా కనబడుతున్నాయి ఇందులో కూడా. గొర్రె పోతుంది అటాకు. 25,000 జత చెప్తానండి ఇవి. మొన్న మనం శ్రీధర్ సార్ కొనిచ్చినట్టే ఉన్నాయి కదా ఇవి కూడా.
ఇంకా బలువున్నాయి ఇవి మొత్తం. ఇది అటువే గొర్రె అటే పడుతుంది.
భలే ఉన్నాయండి ఇవి.
ఈ గొర్రె బలువు పెద్దవు నేను కనబడతలేవా అన్న గొర్రె?
అదే అదే అదే
ఆడ దుబ్బాక ఇచ్చిన అవి సిరిపడాగాళ్ళు ఇచ్చిన.
ఇది ఇవి కూడా సూడిగోళ్ళు అండి. మొత్తం పిల్లగోళ్ళు ఉన్నాయి, సూడిగోళ్ళు ఉన్నాయి. రేట్ ఎంత అడిగి తెలుసుకుందాము. ఎన్ని గోళ్ళే మొత్తం ఇవి?
ఇవి 45 ఉంటాయి.
45 గోళ్ళు. పిల్లలేనా?
8 వేలు కాళ్ళ కింద ఉంది.
8,000 కాళ్ళ కింద వేసి 45 గోళ్ళకి ఏం రేట్ చెప్తున్నావే?
11.5 తోటి ఇద్దాం
1100 ఇచ్చేసాడు ఫైనల్గా.
ఫైనల్.
ఓకే, 23,000 తోటి ఇస్తా అంటున్నా అండి. ఇలా ఉన్నాయి గోళ్ళు అయితే.
అడిగితే భయానికి పొద్దుగల పొద్దుగల బరాబర్ అడిగారు. మన నువ్వు అది గడ్డి గోళీలు అంటే మరిగా
చెప్పు చెప్పు చూద్దాం.
నేను.
ఇవి 3 months kids ఉన్నాయండి. ఇలా కూడా రేట్ అడిగి తెలుసుకుందాము. చిన్న 3 నెలల పిల్ల. తమ్ముడు ఎన్ని తెచ్చినావు పిల్లలు ఇవి? ఏ బాబు ఎన్ని తెచ్చినావు?
30
30 పిల్లలు తెచ్చినావా? 30 పిల్లలు మొత్తం పొట్టేలేనా?
మొత్తం పడింది.
ఏం ధర ఉన్నాయి?
ఇవి 8,000 తోటి.
8,000 తోటి ఈచ్ వన్ అంటే 16,000 జత.
8,000 జత 16,000.
16,000 జత చెప్తున్నా. ఈ రకం ఉన్నాయి పొట్టెల పిల్లలు. 3 months ఉన్నాయి, కొన్ని 4 months kids కూడా కొన్ని ఉన్నాయండి.
అన్నీ మగ ఉంటాయి.
అదే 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 ఫైనల్గా ఏమొస్తాయి? రేట్ జర ఎక్కువ చెప్తున్నట్టు అనిపిస్తుంది.
ఫైనల్గా 200 తక్కువ.
అంతే, అంత 200లేనా?
అన్ని తీసుకుంటే 75 కడతాం.
70 కాడికి వస్తాయి అన్ని తీసుకుంటే. ఈ రకం ఉన్నాయండి. 3 మంత్స్ ఉన్నాయి, కొన్ని 4 మంత్స్ ఉన్నాయి. 15,000 జత ఇస్తా అంటాడు. ఓకే అండి, మన సబ్స్క్రైబర్ తీసుకోవడం జరిగింది. ఇది జత మన అమ్మిన వాళ్ళు ఉన్నారు, కొన్న వాళ్ళు కూడా మన దగ్గరనే ఉన్నారు. అన్న ఎంత కమ్మినా గొర్రెవి?
ఇవి 24,300 తోటి ఇచ్చిన.
24,300 జత, 4,000 కాళ్ళ కింద 34 గోళ్ళు.
34 గొర్రెలు అన్ని చూడు గొర్రె.
అన్న కొన్నైనా శ్రీకాంత్ నువ్వే కొన్నది? ఎంత కొన్నావు? బరాబర్ అన్న చెప్పింది 24,300 జత.
అన్న చెప్పినంతనే ఉన్నా.
ఈ రకం ఉన్నాయండి గొర్రెలు. సూడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని సడే గొర్రెలు ఉన్నాయండి. 24,300కి అయిపోయింది బేరం.
నెంబర్ పెట్టు.
అన్న ఎనీ టైం మన అంగట్లోకి తెస్తుంటాడు, సూడి గొర్రెలు కానీ పిల్ల గొర్రెలు కానీ తెస్తుంటాడు. అన్నగారి నెంబర్ అడుగుదాం. అన్న నీ నెంబర్ అయిపోయి 80086267884.
80086267784.
ఎనీ టైం తెస్తుంటాడు అంటే మంచి సైజు గొర్రెలు తెస్తుంటాడు, పిల్ల గొర్రెలు కానీ సూడి గొర్రెలు కానీ తెస్తుంటాడు. వీళ్ళ దగ్గర మంచి గొర్రెలు ఉంటాయి. ఓకేనా? అన్న నమస్తే అన్న, ఎన్ని గొర్రెలు తెచ్చినావు ఇలా?
10
10 గొర్రెలు తెచ్చినావా? ఏం ధర చెప్తావు? చిన్నగా ఉన్నాయా గొర్రెలు?
65 చెప్తాడు.
60 తోటి 60 తోటి ఇచ్చి పెడతావు,
అరే 62, 63 చెప్తాడు.
ఇచ్చి పెడతావు. ఓకే, చిన్న సైజు గొర్రెలు అండి, ఎందుకంటే మన లోకల్ గొర్రెలు ఇవి.
చూడతోటి ఒక పిల్ల కాళ్ళ కింద
చులదో ఉన్నాయా? 60 తోటి ఇచ్చి పెడతా అంటున్నాను. ఈ రకం ఉన్న గొర్రెలు అయితే చిన్న సైజు గొర్రెలు, తక్కువ రేట్ అండి 6500 అంటే. ఒక గొర్రె పిల్ల కూడా వస్తలేదు 6500 అంటే.
అత్తుందా? అత్తలేదు, పిల్ల గుడికి అత్తలేదు. ఇక పొరనే ఇస్తాను చూడు.
అదే అదే అంటున్నా,
65.
మొత్తం 60 తోటి. రెండు పిల్లలు జిగ్గిస్తుందండి, ఒకటే గొర్రె రెండు పిల్లలు వేసింది. కాలమే ఉన్నాయి గొర్రెలు. ఓకే, మంచి సైజు గొర్రెలు అండి, మంచి కాలమే ఉన్నాయి గొర్రెలు అయితే. ఈ రకం ఉన్నాయి, సూపర్ ఉన్నాయి గొర్రెలు. మొత్తం చూడలేనా?
మూడు పిల్లలు
3,000 కాళ్ళ కింద ఉన్నాయి ప్రజెంట్. 3 గోళ్ళు ఇన్ని, మిగతా అన్ని సూడి గోళ్ళు.
అన్ని సూపర్.
క్వాలిటీ మాత్రం బాగున్నాయండి గోళ్ళు, మంచి క్వాలిటీ గోళ్ళు ఇవి. కాళ్ళ మీద ఉన్నాయి కలర్ గోళ్ళు, సూపర్ ఉన్నాయి. ఏం ధర ఉన్నాయన్నా ఇవి? 12,000తో ఇస్తావు ఫైనల్గా. మంచి సైజు ఉన్నాయండి, 12,000తో ఫైనల్గా ఇస్తా అంటున్నాండి. సూడి గోళ్ళు, కొన్ని సడలు కూడా ఉన్నాయి ఇలా.
లేదని
ఫైనల్ రేట్ 12,000తో ఇస్తా అంటున్నాడు. గొర్రెలు మాత్రం మంచి హైట్ ఉన్నాయండి, కాళ్ళ మీద ఉన్నాయి ఇవి.
12,000తో ఫైనల్గా ఇస్తా అంటున్నాను ఈ గొర్రెలు అయితే. గొర్రెలు బాగున్నాయి, కాళ్ళ మీద ఉన్నాయి కొంచెం గొర్రెలు అయితే.
ఎంత అంటున్నారు అన్న?
12,000తో ఇచ్చేస్తా అంటాను, ఇచ్చేస్తా అంటున్నాను.
12,000 ఒకటి ఇచ్చేస్తారు.